గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్‌కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. సో ఈరోజు 9th February 2026. ఈరోజు ఇక్కడ నా వాచ్ లిస్ట్ 30 షేర్స్ ఈరోజు మూవింగ్ యావరేజ్ పరంగా అండ్ RSI పరంగా బాగా స్ట్రాంగ్ ఉన్న షేర్ గురించి ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. సో ఇది ఓన్లీ ఎడ్యుకేషనల్ అడ్వైజ్గా భావించాలి, ఎందుకంటే I'm not SEBI registered advisor. ఇటు ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ గుర్తించండి. సో ముందుగా అదాని పవర్ చూడండి. అదాని పవర్ ప్రస్తుతం 152.74 ప్రైస్ ఉంది. ఇది స్ట్రాంగ్ మూవింగ్ యావరేజ్, ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ అంటే 20, 50, 100, 200 మూవింగ్ యావరేజ్ పైనే ఉంది. అండ్ RSI కూడా 59, 60 60 ఉంది వీక్లీ. సో ఇది పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ బెల్. బెల్ వచ్చి ప్రస్తుతం 430 ఉంది. RSI వీక్లీలో 63 ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఇది కూడా పెరగడానికి అనువుగా ఉందని చెప్పచ్చు. అండ్ BSE ప్రస్తుతం 2897 ఉంది. దీని RSI ప్రస్తుతం వీక్లీలో 61 ఉంది. అండ్ ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. అండ్ మన ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ 5 రూపీస్ పెరిగింది. సో GMDC limited 600 rupees ఉంది. దీని RSI 58, 59 ఉంది వీక్లీలో. అండ్ ఇది కూడా అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి పాజిటివ్గా ట్రెండ్ ఉందిగా గమనించండి. అండ్ హిందుస్థాన్ కాపర్ కూడా ఇప్పుడు మన కాపర్ డిమాండ్ ఉంది. టెక్నికల్ పరంగా చూస్తే RSI 76 ఉంది. అది ఆల్మోస్ట్ ఓవర్ బాట్ జోన్లోకి వచ్చిందని చెప్పవచ్చు. బట్ వీక్లీ కూడా ఇది మూవింగ్ యావరేజ్ పైన ఉందిగా గుర్తించండి. MCX ప్రస్తుతం 2008 ఉంది. RSI 70 ఉంది. ఇది అన్ని మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది వీక్లీ కింద కూడా గుర్తించండి. నెక్స్ట్ NMDC ప్రస్తుతం 84 రూపీస్ ఉంది. దీని RSI వీక్లీలో 60 ఉంది. అండ్ వీక్లీలో మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది, పాజిటివ్గా ట్రెండ్ కనిపిస్తుంది. నెక్స్ట్ సేల్ కూడా ప్రస్తుతం 160 ఉంది. RSI 60 70 మధ్యలో ఉంది. అండ్ వీక్లీలో మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది, పాజిటివ్గా ట్రెండ్ ఉంది. SBI మంచి రిజల్ట్ ప్రకటిస్తుంది ఫ్రైడే నాడు. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ప్రస్తుతం 1006 ఉంది. టార్గెట్ 1100 చెప్తున్నారు. బట్ టెక్నికల్గా 76 ఉంది RSI and moving average పైన ట్రేడ్ అవుతుంది వీక్లీ కింద గుర్తించండి. నెక్స్ట్ శ్రీరామ్ ఫైనాన్స్. శ్రీరామ్ ఫైనాన్స్ కూడా ప్రస్తుతం 1002 రూపీస్ ఉంది. టెక్నికల్గా RSI 77 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది వీక్లో. సో ఇవన్నీ ఆల్మోస్ట్ మొత్తం ఫండమెంటల్ కంపెనీస్ ఉంటే ఒకవేళ వీళ్ళు డిప్ వచ్చిన డిప్ తగ్గినా కానీ బై అండ్ డిప్స్ కింద తీసుకొని లెవెల్స్ చూసుకుంటా పోవాలి. ఎంతో కొంత ఈ లెవెల్స్ కింద రానంత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. RSI కూడా బిలో 45 రానంత కూడా పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మళ్ళొకసారి ఇక్కడ మనం చెప్పుకుంటున్నాము. ఫస్ట్ శ్రీరామ్ ఫైనాన్స్ ఈరోజు స్ట్రాంగ్గా ఉన్నాయి ఫండమెంటల్ కంపెనీగా. నెక్స్ట్ SBIN, SAL, NMDC, MCX, Hindustan Copper, GMDC Limited and BSE, BEL, Adani పవర్గా. So ఈరోజు నా వాచ్ లిస్ట్లోని 30లో ఇవి స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయో గుర్తించండి. ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్. మీరు కూడా మీ రీసెర్చ్ చేసి పెట్టుబడి పెడతారని భావిస్తూ మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.